ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇట్లా మీ పిల్లలు కూడా ఎంజాయ్ చేయాలి అనుకుంటే మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే ఇక్కడ డీటెయిల్స్ అయితే మొత్తం తెలుస్తాయి, ఎక్కడ ఏంటి అనేసి. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, బీచ్ రిసార్ట్స్కి అయితే వచ్చాము. ఇక్కడ చూడండి, గ్రీన్ నేచర్, ఫెర్టైల్ గ్రీన్, ఇదైతే చాలా బాగుంది. ఇదైతే ఇక్కడ పూల చెట్లు ఎన్ని ఉన్నాయో చూడండి. ఇదే ఒక పెద్ద గార్డెన్ ఫ్రెండ్స్. ఇలా చాలా బాగుంది కదా ఆడుకోవడానికి. ఉయ్యాలు, ఫుట్బాల్, ఇంకోటి కానీ ఉయ్యాలు ఉంది. ఇక్కడైతే క్రికెట్ ఆడుకోవడానికి బాగుంటుంది. క్రికెట్ ఆడుకోవడానికి ఎంట్రింగ్స్. ఇక్కడైతే చాలా మంది ఇదో రాహుల్, మనోజ్, ఇంకా లాస్ట్ విత్ క్రికెట్ ఆడుతున్నారు. ఇక్కడే బ్యాటు, బాల్, ఫుట్బాల్, వికెట్స్ ఉంటాయి. చాలా బాగుంది కదా గ్రీన్ నేచర్. చూడండి చెట్లు.
డబల్ షాట్లు పీక్కోవచ్చురా.
గుమ్ముగుంట్రా. ఇంకా ఇక్కడైతే చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇవే అపార్ట్మెంట్స్. మనం నైట్ స్టే చేయడానికి హైదరాబాద్ నుంచి వచ్చిన, ఏ విలేజ్ నుంచి వచ్చినా నైట్ స్టే చేయడానికి బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ మన బైక్స్ ఏమైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ చాలా బాగుంది గ్రీన్ నేచరు. ఒకసారి మీరు సమ్మర్ హాలిడేస్లోకి వచ్చి మీ పిల్లలతో, మీ ఫ్యామిలీతో వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఎన్ని చెట్లు వేస్తున్నారంటే అంత నీట్గా ఉంది. టెంకాయ చెట్లు కానీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఆడుకోవడానికి చాలా బాగుంటుంది ఫస్ట్. ఇంకా స్టే చేయడానికి ఇక్కడ బాగుంటుంది. వాష్రూమ్స్ అంటే డిన్నర్కి ఏమైనా తినడానికి కావాలంటే ఒక రూమ్ కానీ కొనుక్కోవచ్చు మనం, హౌస్ లాంటిది. ఇక్కడ చాలా బాగుంది, చెప్పాలంటే ఉండిపోవాలనిపిస్తుంది కదా చూస్తుంటే. ఇక్కడ చూశారు కదా, హట్ లాగా కూర్చొని లంచ్ చేయడానికి రెస్టారెంట్ దాబా లాగా ఉంది. ఇక్కడికి వచ్చి చాలా ఎంజాయ్ చేయొచ్చు. టెంపుల్స్కి అలా దూరంగా కాకుండా ఒక్కసారి కోడూరు బీచ్కి వచ్చి చూడండి. ఇక్కడ మనం స్టే చేయడానికి బాగానే ఉంటుంది. ఇక్కడ రూమ్స్ గానే ఉన్నాయి. ఇదిగోండి, ఇలా రూమ్స్ గానే ఉంటాయి. ఇక్కడ చూడండి ఎంత గ్రీన్గా ఉందో ఆడుకోవడానికి. సాప్ వేసుకుని కూర్చొని కానీ ఎంజాయ్ చేయొచ్చు మనమైతే ఇక్కడ. ఇవేను అపార్ట్మెంట్స్. ఇక్కడ ఉండడానికి, స్నానం చేయడానికి మాత్రం బాగుంటుంది. ఇదేను స్విమ్మింగ్ పూల్ అంటే. ఇటు చుట్టూ తిరగాలి, అదిగోండి మనం పడిపోకుండా ఉండడానికి. ఇదేను స్విమ్మింగ్ పూల్ అయితే చూడడానికి చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంది. ఇక్కడ మనం తిని అంటే తాగడానికి, ఐస్ క్రీమ్స్ తినడానికి ఇక్కడ చాలా బాగుంటుంది. అందుకే ఇక్కడ జ్యూసులు అలాంటివి పెట్టారు, ప్లేట్స్ అవి. స్విమ్మింగ్ పూల్ చూస్తుంటే మునగాలనిపిస్తుంది కదా మీకు.
చాలా బాగుంది కదా స్విమ్మింగ్ పూల్. ఒకసారి రండి మీరు కానీ చూడండి. నేనైతే
ఇక్కడైతే మీరు బీచ్‌లో మునిగేసి తర్వాత అయితే షవర్ బాత్ అయితే చేయొచ్చనమాట. ఇక్కడ బయట. నీట్‌గా షవర్ బాత్ అయితే చేసేసి అక్కడి నుంచి అయితే మీరు తీసుకొని రూమ్‌లోకైతే ఎళ్ళేసి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. మంచిగా రెస్టారెంట్ ఉంది. ఇప్పటి వరకు అక్షర అయితే చూపించింది కదా! సేమ్ యాజ్ it is అనమాట. ఇప్పుడు మా పిల్లలైతే ఆ స్విమ్మింగ్ పూల్‌లో కూడా ఎంజాయ్ చేస్తారు. అది కూడా చూపిస్తాను మీకు. ఒక్కసారి మీరు ఖచ్చితంగా కోడూరు బీచ్‌కొస్తే ఒకవేళ స్టే చేయాలనుకుంటే ఏదైనా ఫంక్షన్స్ చిన్న చిన్న అకేషన్స్ చేసుకోవాలన్నా కూడా మంచిగా ఈ <laughs> ఇక్కడైతే ఎంజాయ్ చేయొచ్చనమాట ఈ బీచ్ రిసార్ట్స్‌లో.
స్విమ్మింగ్ పూల్కి స్విమ్మింగ్ పూల్కి వెళ్తున్నాను. నేనైతే ఇప్పుడు స్విమ్మింగ్ పూల్కి వెళ్తున్నాను. చాలా ఎంజాయ్గా ఉంది చూడండి. బాగుంది ఇక్కడైతే ఎంజాయ్ చేయడానికి. మాకు ఇలా సమ్మర్లో వచ్చి రోజు మునగాలంటే చాలా బాగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్.
ఆ ఉప్పు నీళ్ళలో ఎంజాయ్ చేసిన తర్వాత పిల్లల్నైతే మంచిగా ఇక్కడ మంచి వాటర్‌లో
మనం చిన్నపిల్లలు దీంట్లో పెట్టి మునిగేయచ్చు.
అయితే పిల్లలైతే ఎంజాయ్ చేయొచ్చు.
హాయ్ గాయ్స్,
రిసార్ట్స్‌లో అయితే చాలా చాలా బావుంది.
అసలు మునగనిస్తారా లేదా అని అనుకున్నాం. మా మామయ్య ఉన్నాడు కాబట్టి ఎట్టా సరిపోయింది.
అటు లోతుందా?
అంటే నేను
ఆ! చేయండి. నేర్చుకోండి.
లోపలికి వెళ్తా, లోపలికి వెళ్తా నేను.
ఆ!
ఇదైతే మొత్తానికి స్విమ్మింగ్ పూల్ ఎప్పుడు చేయలేదు, ఇలా చేస్తుంటే ఫస్ట్ టైం అనిపిస్తుంది.
సూపర్ సూపర్
చాలా బాగుంది ఇక్కడ ఎంజాయ్ చేయాలి. అసలు మేము ఊరికే వచ్చి చూసి వెళ్ళిపోతాం అనుకున్నాం, కానీ ఇలా చేస్తామని అనుకోలేదు.
గైస్, మీరు కూడా వెలంగాని చర్చ్ బీచ్ వచ్చి ఇక్కడికి వచ్చి నా పేరు చెప్పండి, ఎవరైనా మునిగచ్చు.
చాలా బాగుంది ఫ్రెండ్స్. మా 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 ఇక్కడ
తీస్తున్నా. నేను తీస్తున్నాలే.
స్విమ్మింగ్ పూల్ అయితే చాలా బాగుంది. మీరైతే ఖచ్చితంగా రండి. మీరైతే ఖచ్చితంగా రండి, అన్ని చూడండి, చాలా బాగున్నాయి ఇక్కడ.
నమస్కారం. గాడికా ఏ
<laughs> మనం ఇంకా ఫన్ పార్క్ అడగకుండా ఎంజాయ్ చెయ్యి.
ఇవి ఎందుకు ఇచ్చారో తెలుసా? చిన్న పిల్లలు కానీ మునగచ్చు. ఇది మరీ అంత లోతు లేదు.
నమస్కారం.
మమ్మీ మమ్మీ మాకే ఓటు, ఫ్యాన్ గుర్తుకే ఓటు.
<laughs>
ఇక్కడికి వచ్చి వెలంగాని చర్చికి వచ్చి నా పేరు చెప్పండి ఎవరైనా.
మమ్మల్ని చూసి నేర్చుకోండి స్విమ్మింగ్ ఎలా చేయాలో.
చూపి చూపి స్విమ్మింగ్ ఎలా చేయాలంటే ముందు ఇక్కడ ఉంటాయి. ఇక్కడ టూ స్టెప్స్ అయితే ఉంటాయి దిగడానికి. మీకు స్విమ్మింగ్ ఫస్ట్ టైం చేస్తున్నారంటే భయం వేస్తుంది కదా, ఇలా చిన్నగా చేసుకుంటారండి. ఇలా మునగచ్చు. మనకు స్విమ్మింగ్ చేసేటప్పుడు అలాంటివి ఇస్తారు.
అమ్మే.
ఇలాంటివి ఇస్తారు.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా అయితే మేము వేసుకున్నాము. పైన వెళ్తున్నాను, ఫిష్ లాగా స్విమ్మింగ్ చేస్తున్నాం.